Hello everyone, welcome to my channel Roopas World. ఇవాళ మనము జింక తెలివి అనే కథ గురించి తెలుసుకుందాము. అనగనగా ఒక అడవిలో ఒక జింక ఒకటి ఉండేది. అది చాలా మంచిది, బాగా తెలివైనది కూడా. ఎవరితోనైనా చక్కగా మర్యాదగా మాట్లాడి వాళ్ళని మెప్పించేది. దాని మాట తీరు బాగుండటం వల్ల అడవిలో ఉండే చాలా జంతువులు దానికి స్నేహితులయ్యాయి. అయితే కష్టాలు ఎవరికైనా రావచ్చు కదా. ఒక రోజున ఆ జింకకు కూడా వచ్చాయి. ఒక వేటగాడి ఉచ్చులో చిక్కుకున్నది. వేటగాడు వచ్చి దాన్ని చూసి చాలా సంతోషపడ్డాడు. ఆహా, ఎంత మంచి జింక పట్టుబడింది అనుకున్నాడు. దీనిని అమ్మితే నాకు చాలా డబ్బులు వస్తాయి అనుకుని అతను దానిని వలతో సహా తన ఇంటికి తీసుకెళ్ళాడు. అప్పటికే బాగా సాయంత్రం అయ్యింది. చీకటి పడుతున్నది. దాంతో అతను దాన్ని వలలో నుండి తీయకుండా తన ఇంటి బయట ఉన్న పురిపాకలో పడవేసి పాకకు గట్టి తాళం వేసి తనేమో వంట పనిలో మునిగిపోయాడు. జింక దుఃఖం రెట్టింపయింది. అది తన కష్టాలను తలుచుకుంటూ ఉంది. కాపాడండి, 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 ఎవరైనా వలలో నుండి తప్పించండి, మీ మేలు ఇక మరువనండి అని పాట పాడటం మొదలుపెట్టింది. అంతలో అటుగా వెళ్తున్న ఒక ఎలుక జింక పాటను విని దాని దగ్గరకు వచ్చింది. సంగతి తెలుసుకొని రాత్రంతా శ్రమపడి వలను కొరికి ముక్కలు చేసి జింకను ఎలాగోలా బయటకు లాగింది. జింకకు ప్రాణం లేచొచ్చినట్లయింది. దానికి ధన్యవాదాలు చెప్పుకుంది. అయితే మూసి ఉన్న తలుపులో నుంచి బయటికి పోలేదు కదా, అందుకని అది తలుపుకు అటుపక్క నిలబడి వేటగాడు తలుపు తీయటం కోసం ఎదురు చూస్తూ ఉండడం మొదలుపెట్టింది. అది వలలో నుంచి తప్పించుకొని ఉంటుందని ఊహించని వేటగాడు హుషారుగా ఈల వేసుకుంటూ గడియ తీశాడు. అంతలోనే జింక గబుక్కున ముందుకు దూకి అతన్ని పక్కకు నెట్టేసి తప్పించుకొని చకచక అడవిలోకి పరుగులు తీసింది. వేటగాడు కొంతసేపు దాని వెంట పరుగెత్తాడు. అయినా దానిని పట్టుకోలేక నిరాశగా వెనుతిరిగాడు.
ఎంత వేటగాడి నుంచి తప్పించుకున్నా ఈ క్రమంలో జింక మనసు బాగా గాయపడింది. అదిప్పుడు చాలా పిరికిగాను, అన్నిటికీ ఇతరుల మీద ఆధారపడేదిగాను తయారయ్యింది. అట్లా భయం భయంగా తింటుంటే గడ్డి కూడా ఒంటికి పడ పడుతుందా? అందుకని అది రాను రాను సన్నగా బలహీనంగా తయారవ్వసాగింది. అంతేకాదు, దాని మాట తీరు కూడా మారింది. ఇంతకు ముందులాగా అందరి దగ్గర ఉత్సాహంగా పలకరించటం లేదు. ఎవరిని చూసినా నీకు ఇవాళ వేటగాడు ఏమైనా కనిపించాడా అని అడగటం మొదలుపెట్టింది. దాంతో అడవిలోని మిగతా జంతువులు కూడా దాన్ని తప్పించుకుని తిరగటం మొదలుపెట్టాయి. అంతలోనే దానికి ఇంకోసారి వేటగాడు ఎదురయ్యాడు. అయితే ఆ రోజున వాడు వెనక్కి తిరిగి ఉన్నాడు, జింకను గమనించలేదు. జింక మెల్లగా వెనక్కి తిరిగి నాలుగైదు అడుగులు వేసి తరువాత తోచిన దిక్కుకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. అల్లంత దూరాన దానికి ఒక ఏనుగు కనపడింది. జింక దాని దగ్గరికి పోయి, వేటగాడు వేటగాడు నన్ను తరుముతున్నాడు, నన్ను కాపాడు అని మొరపెట్టుకున్నది. ఏనుగు దాని కేసి చూసి, అయ్యో జింక, నాకు ఇప్పుడు చాలా పని ఉంది, నువ్వు కోతి దగ్గరికి వె వెళ్ళరాదు అని చెప్పింది. జింక గబగబా కోతి దగ్గరకు వెళ్ళి, వేటగాడు తిరుగుతున్నాడు అడవిలో, నన్ను కాపాడు ప్లీజ్ అంది. కోతి ముఖం చిట్లించుకొని, ఎక్కడా ఎక్కడున్నాడు అని అన్నది. అదిగో ఆ వంక అవతల ఉన్నాడు, అటు తిరిగి ఉన్నాడు, నన్ను చూడలేదు వాడు అంది జింక. మరింకేం భయం అంది కోతి. నాకు చాలా ఆకలిగా ఉంది, ఆహారం వెతుక్కోవడానికి వెళ్తున్నాను, నువ్వు ఏం భయపడకు, ఏం కాదులే, నువ్వు ఒకసారి కుందేలు దగ్గరికి వెళ్ళు అని సలహా ఇచ్చింది.
వెంటనే జింక కుందేలు దగ్గరకు పరిగెత్తింది. నన్ను కాపాడు, వేటగాడు వచ్చేస్తున్నాడు అని అన్నది. ఎక్కడా ఎక్కడా అని హడావిడి పడిన కుందేలు వంక అవతల అని తెలియగానే నవ్వేసి ఏదో ఒక సాకు చెప్పేసి తప్పించుకున్నది. జింకకు ఇక ఏం చేయాలో తోచలేదు. అంతలో దానికి వేటగాడి అడుగుల శబ్దం వినిపించింది. దూరం నుండి వాడు తన వైపుకే వచ్చేస్తున్నాడు. దానికి చాలా భయం వేసి చుట్టూ వెతుకుతున్నది. ఒకవైపున పెద్దది పొదలు కనిపించాయి దానికి. అది చటుక్కున వెళ్ళి ఆ పొదలో నక్కింది. చెవులు నిక్కించి శబ్దాలను వినసాగింది. ఏమాత్రం అలికిడైనా వెనక్కి తిరిగి పారిపోయేందుకు సిద్ధంగా ఉంది. కొంచెం సేపటిలో వేటగాడు వచ్చాడు అటువైపు. అయితే అతనికి అక్కడ ఏ జంతువులు కనబడలేదు. దాంతో అతను అలాగే ముందుకు వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక పది నిమిషాల వరకు ఊపిరి బిగపట్టుకొని కూర్చున్న జింక ఆ తర్వాత బయటికి వచ్చి తన ఇంటి వైపుకు పరుగు పెట్టింది. అయితే ఆ అనుభవంతో దానికి పట్టుకున్న భయం వదిలింది. దాంతోపాటు ఇంకో సంగతి కూడా అర్థమయ్యింది. అవసరార్థం ఇంకొకళ్ళని నమ్మకు నమ్ముకోకూడదు అని. వీలైనంత వరకు తెలివితేటలను ఉపయోగించి మన పనిని మనమే చేసుకోవాలి. ఎప్పుడూ ఇంకొకళ్ళ మీద ఆధారపడితే కష్టం అని తెలుసుకుంది. ఈ కథలోని నీతి ఏంటో తెలుసుకుందామా? ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు, ఎదుటి వారిపై ఆధారపడకూడదు, మన పని మనమే చేసుకోవాలి. నాకు ఇలా చిన్నపిల్లల కథలు ఇలా కార్టూన్ రూపంలో చేసి చూపించడం అంటే చాలా ఇష్టం. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.